అది మంగళగిరి టౌన్లోని 13వ వార్డు. ఇస్లాం పేటగా పిలుచుకునే ఆ వార్డులో ముస్లిం జనాభా అధికం. ఇక్కడ గతంలో ఎన్నడూ తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిన దాఖలాలు లేవు. మరి ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి నారా లోకేష్ చిరస్మరణీయమైన ఘన విజయాన్ని అందుకున్నారు. మంగళగిరి లాంటి చైతన్యగడ్డపై ఎవరు గెలిచినా 10,000, 15,000 మెజార్టీ రావటమే గగనం. ఎప్పుడు 1952లో జరిగిన తొలి ఎన్నికల్లో సిపిఐ అభ్యర్థి దర్శి లక్ష్మయ్య 17,225 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందిన సంగతి మంగళగిరి ప్రజానీకానికి పెద్దగా గుర్తుండకపోవచ్చు. గత ఎన్నికల వరకు ఇదే అత్యధిక మెజారిటీ. కమ్యూనిస్టుల పేరిట లిఖితమైన ఈ రికార్డును దాదాపు 7 దశాబ్దాల తర్వాత బద్దలు కొట్టారు యువనేత నారా లోకేష్. ఏకంగా 91,413 ఓట్ల ఆల్ టైమ్ రికార్డ్ మెజార్టీని లోకేష్ అందుకోగలిగారంటే మంగళగిరిలో ఆ వార్డు ఈ వార్డు అని కాదు, గల్లీ గల్లీలో సైకిల్పై ఓట్ల వర్షం కురిపించారు మంగళగిరి నియోజకవర్గ ఓటర్లు. ఎవరూ ఊహించని విధంగా మెజార్టీ రావడంతో ఆశ్చర్యపోయిన వారెందరో ఉన్నారు, నిర్ఘాంతపోయిన వారు కూడా లేకపోలేదు. ఏ క్షణాన మన మంగళగిరి మన లోకేష్ నినాదం మొదలైందో అది ఓట్ల రూపంలో ప్రతిఫలించడంతో మంగళగిరి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సంతోషాలకు అవధులు లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో ఎన్నడూ మెజార్టీ కనిపించని మంగళగిరి ఇస్లాంపేటలో ఓట్ల వర్షం కురవడంతో తడిసి ముద్దయ్యారు ఆ ప్రాంత మైనార్టీ నాయకులు. అంతే, ఆ ఆనందాన్ని పంచుకునేందుకు స్థానికులు టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్ ఆధ్వర్యంలో ఇంటింటికి స్వీట్ బాక్సుల పంపిణీ కార్యక్రమాన్ని బుధవారం చేపట్టారు. ఈ సంతోష సమయాన ఆ ఆనందాన్ని పంచుకునేందుకు మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు,
బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, పొట్లాబత్తుని లక్ష్మణరావు,
బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు కారంపూడి అంకమరావు, మైనార్టీ సెల్ అధ్యక్షుడు మహమ్మద్ ఇబ్రహీం, పట్టణ మైనార్టీ సెల్ అధ్యక్షుడు Sheikh Subani, Islamic front convener Sheikh Akram,
Velagapati William, Vinnakota Srinivasarao,
13వ ward అధ్యక్షుడు షేక్ అమీర్, సీనియర్ నాయకులు షేక్ జిలానీ, షేక్ బాషా, షేక్ మునీరా, తమ్మిశెట్టి హరికృష్ణ, షేక్ అన్వర్, షేక్ రజాక్, షేక్ ఇబ్రహీం, షేక్ సమీరా, నూరజ్, షారుఖ్, అరాఫత్, ఆసిఫ్, ఆరిఫ్, ఇంతియాజ్, కరీముల్లా, ఇబ్రహీం సాహిల్, బాజీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చిత్రాలకు పార్టీ నేతలు పాలాభిషేకం చేశారు. అనంతరం ఇంటింటికి తిరిగి స్వీట్ బాక్సులు అందించి తమ ఆనందాన్ని స్థానికులతో పంచుకున్నారు.
13వ వార్డు ఇస్లాంపేటలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్ mangalagiritimes కు ఆ వివరాలు వెల్లడించారు.
13వ వార్డు ఇస్లాంపేటలోని 500 కుటుంబాలకి నారా లోకేష్ గారు 91,413 ఓట్లతో భారీ మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా ఇస్లాంపేట 4వ లైన్లో పిండిమర సందులో నారా లోకేష్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారు 164 సీట్లతో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వాళ్ళిద్దరికీ పాలాభిషేకం చేస్తూ 500 కుటుంబాలకి స్వీటు బాక్సులు పంపిణీ చేయడం జరిగింది. ఎప్పుడు లేని విధంగా మంగళగిరిలో భారీ మెజార్టీతో గెలుపొందడం కాక 13వ వార్డులో ఇంతవరకు మెజార్టీ రావడం ఇదే ఫస్ట్ సారి. 178వ బూత్లో 353 మెజార్టీ, 179 బూత్లో 122 భారీ మెజార్టీతో నారా లోకేష్ గారికి మంగళగిరి పట్టణంలోని 66, 60 బూతుల్లో మొత్తం కూడా భారీ మెజార్టీగా గెలుపొంది మంగళగిరి టౌన్లో 30,000 మెజార్టీ సాధించడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారికి ప్రజలందరూ ఆశీస్సులతో భారీ మేర గెలిపించారు. అలాగే నారా లోకేష్ గారు కూడా మంగళగిరిని అభివృద్ధి చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తారు. ఇలాగే నారా చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోయే ప్రమాణ స్వీకారానికి భారీగా ప్రజలు ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఓట్లయితే ఎలా వేసారో రేపు ప్రమాణ స్వీకారానికి కూడా జనం అలాగే బయటికి వస్తారు. ఈ గత ప్రభుత్వంలో ఎంతోమంది బాధపడుతూ బయటికి చెప్పకుండా ఓట్లు వేసి కూడా ప్రజలు ఎవరికి వేశారంటే వేసామని చెప్తున్నారు, కానీ ఎవరికి వేసారని ఎంతో కన్ఫ్యూజ్గా ఉన్నారు. నిన్న బ్యాలెట్ బాక్స్ పగలగొడితే అసలు ఎవరు ఊహించిన విధంగా 164 సీట్లు రావడం చాలా సంతోషంగా ఉంది. మంగళగిరిలో మొన్నే అవ్వారు శ్రీనివాసరావు గారు 17,500 మెజార్టీ, టాప్ మెజార్టీ అని ఎవరికి ఎన్ని వచ్చినాయి మొత్తం పెట్టారు. ఇప్పుడు 91,000 పైన మెజార్టీ వచ్చింది. ఇది చాలా ఈ తెలియని వాళ్ళు కూడా అంతా తెలిసేటట్టు ఈ ఛానల్ ద్వారా అందరికీ తెలుస్తుంది. అవ్వారు శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంగళగిరిలో ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ అందించి ప్రజలు కూడా ఎప్పుడు అందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.